నమస్తే, సేద్యం మిద్దె తోట యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మా తోటలోని చిన్ని బృందావనం. బృందావనం అంటే అర్థమయ్యి ఉంటుంది. తులసి మొక్కలన్నీ ఉన్నాయి, మధ్యలో కృష్ణుడు, కృష్ణుడికి తోడుగా మరి చూడండి ఇక్కడ బాతులు, కుందేళ్ళు, రకరకాల బొమ్మలన్నీ పెట్టుకున్నాం. ఇవన్నీ తోటకి అవసరమా అంటే, తులసి చెట్టు అంటే మనకి కొంచెం ఆధ్యాత్మికత, ఆరోగ్యం, ఈ రెండు. కానీ తోటలో ఇట్లాగా మనం క్రియేట్ చేసుకుంటే మాత్రం ఒక ప్రశాంతత. కాసేపు అక్కడ కూర్చుంటే నిజంగా బృందావనంలో కూర్చున్నట్టు అనిపించాలి. కాబట్టి దానికోసం మనం కొన్ని క్రియేట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే అంటే తులసి చెట్లు మామూలు తులసి చెట్లే అన్నీ పెట్టలేదు. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, రామ తులసి, కర్పూర తులసి, ఇంకా ఇంకొకటి ఏంటంటే లవంగ తులసి అన్నారు. మరి ఇంకొకటి నా దగ్గర అసలు పగడాల తులసి కూడా ఉండాలి. అది ఇంకా ఇక్కడ పూత రాలేదు, మీకు అచ్చంగా పగడాల్లాగా కనిపిస్తాయి. ఈ ఇన్ని రకాల తులసులు ఒక చోట పెట్టాను. నిజంగా ఆ రోజు కృష్ణుడు ఏ తులసి వనంలో ఉన్నాడో తెలియదు కానీ, ఆ బృందావనంలో ఎన్ని రకాలు ఉన్నాయో తెలియదు కానీ, ఇక్కడ మాత్రం నా దగ్గర ఉన్నాయన్నీ ఒక చోట చేర్చాను. ఈ తులసి చెట్లు సరే పాపం వాటిని ఎలా పెరిగితే అలా పెరగనిస్తున్నాను. నిజానికి గింజలు రాకుండా కొంచెం ప్రూనింగ్ చేస్తే ఇంకొంచెం పచ్చగా అట్లా ఉండేదేమో. సరే ఎన్ని వస్తే అన్నీ, ఎందుకంటే ఈ వచ్చినవన్నీ కొత్త వాటిని అన్నీ కూడా మళ్ళీ చిన్న చిన్న వాటిల్లో పెడితే ఎవరు అడిగితే వాళ్ళకి ఇవ్వచ్చు అన్నది. ఎప్పుడైనా అకేషన్ వైజ్ కూడా తులసి చెట్లు ఇవ్వాలి అన్న కాన్సెప్ట్ తోటి ఇక్కడైతే తులసి చెట్లు చాలా పెట్టానండి. వీటన్నిటిలో కూడా పెద్దగా అంటే ప్రత్యేకించి మనం పూల మొక్కలకి లేదా పళ్ళ మొక్కలకి, కూరగాయ మొక్కలకి ఇచ్చినట్టు వా వాటిని ఏదో సేద చేస్తున్నట్టు అయితే నేనేం చేయట్లేదు. రోజు ఇచ్చే నీళ్ళు, మనం పెట్టుకునేటప్పుడు పెట్టుకున్నటువంటి సాయిల్ మిక్స్, ఇంతకు మించి పెద్దగా ఏం చేయట్లేదు. పక్కన మీరా అమ్మను కూడా ఎందుకు పెట్టానంటే, కృష్ణుడిని మనసు నిండా నింపుకున్నటువంటి తల్లి, మహారాణి అయినప్పటికి కూడా ఈ లోకంలో మహాపురుషుడు అనేవాడు ఒకడే ఉన్నాడు, ఆయన శ్రీకృష్ణుడే అని చెప్పినటువంటి తల్లి కాబట్టి మీరాదేవి బొమ్మను కూడా పెట్టుకున్నాను అనమాట. ఇలా మొత్తానికి చూడగానే మనకు బృందావనం గుర్తు రావాలి, మీరాబాయి గుర్తు రావాలి. ఆ కృష్ణుడు అత్యంత మనోహరంగా మురళి వాయిస్తూ గోమాతతో ఉంటే ఇట్లాంటి అద్భుతమైనటువంటి ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక తత్వంతో పాటు ప్రశాంతతకు లోనవుతామో ఆ వాతావరణం కనబడితే బాగుంటుంది అనిపించింది. నిజానికి అది ఎంత కుదిర్చామో తెలియదు కానీ ఇటుపక్క అటుపక్క కొన్ని పూల మొక్కలు, వీటి మధ్యలో చిన్న కృష్ణుడు, తులసి మొక్కలు, మీరాబాయి, కొన్ని పశుపక్షాదుల్లాగా చిన్న చిన్న బొమ్మలు కొన్ని పెట్టుకున్నాను. దీన్నే నేను బృందావనం అని పిలిచాను. సరే మీకు బృందావనంలాగా అనిపించినా అనిపించకపోయినా ఏదో కష్టపడి వీడియో చేశాను కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, బాగుంది వీడియోస్ అని అనిపిస్తే షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రకరకాల పూల తోటలు, పూల చెట్లు, రకరకాల విన్యాసాలు అయితే చేస్తూ ఉంటాయి. చూడండి, ఇటుపక్క అటుపక్క నేను రెండు నూరు వరహాల చెట్లు పెట్టి ట్యూబ్స్లో మళ్ళీ పైకి కొంచెం ఈ రెండు ట్యూబులలో కూడా రెండు పూల మొక్కలతో పాటు శంకుపుష్పి ఉంటుంది కదా, ఒకటి నీలి రంగుది, ఒకటి తెల్లది, రెండు వైపులా వాటిని పెట్టి పైకి ఎక్కించానండి. దీన్ని కొంచెం ఒక ఏమంటారు, మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఒక తోరణలాగా రెండు వైపులా ఉండేలాగా దీన్ని ఆ ప్రయత్నంతో రెండు మొక్కలైతే పెట్టుకున్నాను. అంటే ఇటు ఒక ట్యూబు, ఇటు ఒక ట్యూబు, దానికి ఏదో రంగవల్లి వేసి చక్కగా దాన్ని ఒక తోరణలాగా పైకి ఎక్కితే బాగుంటుంది అనే కాన్సెప్ట్ తోటి అయితే పెట్టాను. అంటే కొంచెం ఒక రకమైనటువంటి దీన్ని క్రియేట్ చేయాలన్న తపన, మరి ఎంత చేశానో ఏమో తెలియదు కానీ చూడగానే మాత్రం నా తోటలోకి వస్తే నాకు మాత్రం ఇక్కడ ప్రశాంతంగా అనిపిస్తుందండి. కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపించి చేస్తున్నటువంటి ప్రయత్నమే ఈ ప్రయత్నం. ఏదైనా సరే చెట్లు ఒక్కటే పెట్టామని కాదు, దాన్ని కొంచెం అందంగా అలంకరించినప్పుడు ఆ తోట అందం ఇంకొంచెం ఇనుమడిస్తుంది అన్నది మీకు బాగా తెలిసిన విషయం. కాబట్టి ఇదో ఇదండి మొత్తానికి నేను తోటలో పెట్టుకున్న నా కృష్ణయ్య, ఓ చిన్న కుందేలు బొమ్మ, ఓ చిన్న బాతు, మీరాబాయి, పక్కనే హనుమంతుడు కూడా మరి రామావతారం నుండి కృష్ణ అవతారానికి వచ్చినట్టు కనపడుతుంది. ఇదండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.